ఆంజనేయ స్వామికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, అష్టసిద్ధులు అని ఏమేమి పేర్లు, వాటి యొక్క శక్తి ఏంటి అన్నది తెలుసుకుందాం. ఇప్పుడు అణిమా సిద్ధి అంటే శరీర పరిమాణము ఆవగింజంత చిన్నదిగా చేసుకోగల శక్తివంతుడు మన ఆంజనేయ స్వామి. మహిమా సిద్ధి అంటే శరీర పరిమాణము పర్వతం అంత పెద్దగా కూడా పెంచుకోగల శక్తి గలవాడు. లఘిమా సిద్ధి అంటే శరీరం బరువును నువ్వు గింజంత కన్నా తక్కువ బరువుగా చేసే శక్తి గలవాడు ఆంజనేయ స్వామి. గరిమా సిద్ధి అంటే శరీరము బరువును పర్వతమంత బరువుగా పెంచుకోగల స్వామి అన్నమాట. ప్రాప్తి సిద్ధి ఎక్కడికైనా ప్రయాణించగల శక్తి, దేన్నైనా పొందగల శక్తి గలవాడు హనుమంతుడు. పరాక్రమాది సిద్ధి అంటే ఎవరు తగ్గించలేని ఆత్మబలం కలవాడు ఆంజనేయ స్వామి. వశిత్వ సిద్ధి అని జీవులపైన ఆధిపత్యం కలిగి ఉండే శక్తి కలవాడు. ఇసిత్వ సిద్ధి దేనినైనా నాశనం చేయగల శక్తి కలవాడు హనుమంతుడు. అసలు హనుమంతుడికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఆయనకి ఎన్ని చేస్తే ఇష్టమో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా మనము 3 ప్రదక్షిణాలు చేస్తాం కదా, కానీ హనుమంతుడికి మాత్రం 5 ప్రదక్షిణాలు చేయాలి. ఆయన పంచముఖ ఆంజనేయ స్వామి 5 ముఖాలతో కలిగి ఉంటాడు. ఆయన స్మరించిన పూజించిన సకల రోగాలు, భూత ప్రేత పిశాచాది బాధలు అన్నీ తొలగిపోతాయి. శనీశ్వరుడు కూడా మనకి ఏ హాని చెయ్యడు ఆంజనేయ స్వామిని స్మరిస్తూ పూజిస్తూ ఉంటే. తర్వాత ఆయనకి ఆచరణ ఎప్పుడు కూడా శుచి శుభ్రంగా ఉండాలి. ఆంజనేయ స్వామికి అరటి పళ్ళు అంటే ఇష్టం. మారేడు దళము, సింధూరము, మల్లెపూలు, తమలపాకులు, తులసి దళం ఇలాంటి వాటితో పూజ అర్చన అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆయనకి ఇష్టమైనవి, ఆయన శక్తి ఎంత అన్నది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇంకోసారి ఇంకో విషయం తెలుసుకుందాం. Jai sriram.